ప్రభుత్వ సంక్షేమ హాస్టళ్లలో సరైన వసతి, భోజనం లేక విద్యార్థులు మృత్యువాత పడుతున్నారని, ఇవి ప్రభుత్వ హత్యలేనని ఏబీవీపీ హాస్టల్స్ రాష్ట్ర కన్వీనర్ మారవేణి రంజిత్ కుమార్ ఆరోపించారు. మంగళవారం vemulawadaలోని బీసీ హాస్టల్ను ఏబీవీపీ నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీ హాస్టల్ పాడుబడ్డ భవనంగా మారిందని, వెంటనే మరమ్మతులు చేయాలని, హాస్టల్కి రావడానికి దారి సరిగా లేకపోవడంతో వర్షాకాలంలో బురదమయమవుతుందని అన్నారు. హాస్టల్ ముందు బస్సులు ఆపలేకపోవడంతో విద్యార్థులు కిలోమీటర్ దూరం వరకు నడిచి వెళ్తున్నారని, వెంటనే రిక్వెస్ట్ స్టాప్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి పన్నెండు నెలలు గడవక ముందే నలభై తొమ్మిది మంది గురుకుల హాస్టల్స్ విద్యార్థులు మరణిస్తే ఏ ఒక్క కుటుంబాన్ని ముఖ్యమంత్రి పరామర్శించలేదని విమర్శించారు. ఇప్పటికైనా హాస్టల్స్ లో నాణ్యమైన ఆహారం అందించాలని, సమస్యలు పరిష్కారం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పరిష్కరించకపోతే ఏబీవీపీ నుంచి తీవ్ర ఉద్యమాలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ జిల్లా కన్వీనర్ లోపెల్లి రాజరావు, కార్తీక్, వర్షితు, రామ్ చరణ్, ఆదిత్య, హరినాథ్, అభినయ్, అజయ్, అశ్విత్ తదితరులు పాల్గొన్నారు.
ఏబీవీపీ ఆధ్వర్యంలో vemulawadaలో ఉన్నటువంటి బీసీ హాస్టల్ సందర్శన జరిగింది. ఈ సందర్భంగా ఈ యొక్క బీసీ హాస్టల్ లోపల ఈరోజు బీసీ హాస్టల్ లోపల ఈ యొక్క శిథిలావస్థ చేరిన భవనం ఉంది. ఈ యొక్క భవనం లోపల ఈ భవనాన్ని వెంటనే మరమ్మతు చేయాలని, అదేవిధంగా ఈ భవనానికి కలర్స్ పెయింటింగ్ వేయడం కావచ్చు, అదేవిధంగా విద్యార్థులకు ఒక బెడ్స్ ఏర్పాటు చేయాలని, మరియు అదేవిధంగా విద్యార్థులకు ఆ యొక్క రోడ్ నుంచి క్యాంప్ యొక్క హాస్టల్లోకి రావడం కోసం అది ఒక మట్టి రోడ్ ఉంది. ఆ మట్టి రోడ్ వల్ల చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. వర్షాకాలంలో నడవలేని ఆ బురద మయమవుతున్న పరిస్థితి ఉంది. ఆ ఒక సీసీ రోడ్ వేయాలని మేము అందరం మేము యొక్క అదేవిధంగా విన్నవిస్తూ ఉన్నాం. అదేవిధంగా విద్యార్థులందరికీ కూడా వారు కళాశాలకు వెళ్ళే సమయంలో ఇక్కడ బస్సులు ఆపడం కూడా లేకపోవడంతో విద్యార్థులందరికీ కూడా అందరూ కిలోమీటర్ దూరం నడుచుకుంటూ వెళ్ళిన పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వ విప్ గారు ఆర్ శ్రీనివాస్ గారు ఈ యొక్క సమస్యలు వెంటనే పరిష్కరించాలని, నా జిల్లా కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి పరిష్కరించాలని, అదేవిధంగా జిల్లా లోపల ఉన్న హాస్టల్స్ కావచ్చు, కేజీబీవీలు కావచ్చు, గురుకులాలు కావచ్చు, ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని ఏబీవీపీ ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉంది. లేకుంటే తీవ్ర ఉద్యమాలు చేస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా చేస్తూ ఉన్నాం.